నా పేరు Ramalinga Reddy, AP power JAC vice chairman మరియు AITUC AP electricity staff and workers union రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. మనం విద్యుత్ సంస్థలలో అనేక సమస్యల పట్ల పరిష్కారం కోసం దాదాపు గత 2 నెలల నుండి ఒక కార్యాచరణ రూపొందించి ఆ కార్యాచరణ ప్రకారం ప్రోగ్రామ్స్ నడుపుకుంటూ వస్తున్నాం, అజిటేషన్స్ కార్యక్రమాలు చేస్తున్నాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. మొదటి దశ అయిపోయింది. రెండవ దశలో భాగంగా 6వ తేదీ వైజాగ్లో జరపడం జరిగింది. భారీ స్థాయిలో విజయవంతమైంది. అదేవిధంగా 8వ తారీఖున తిరుపతిలో మీటింగ్ పెట్టడం జరిగింది. అది మరింత భారీ స్థాయిలో విజయవంతమైంది. తదనంతరం 13వ తేదీ విజయవాడలో మహాసభ ఏర్పాటు చేశాం. ఈ మహాసభ అత్యధికంగా దాదాపు 20,000 మంది పైచీలకు వచ్చి భారీ వర్షాలు, కుండపోత లాంటి వర్షాలు పడుతున్న మీటింగ్కు కట్టు కదలకుండా ఉండి ఆ మీటింగ్ని విజయవంతం చేశారు. ఆ మహాధర్నా నభూతో నా భవిష్యత్ అన్న విధంగా జరిగింది. వీటన్నిటికీ కారణం ఏంటంటే విద్యుత్ రంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రెగ్యులర్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, బిల్ రీడర్లు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అంటే విద్యుత్ సంస్థతో అనుబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి పాల్గొని ఈ సమస్యలు మా సమస్యలు, వీటిని మనం భారీ స్థాయిలో ఉద్యమిస్తేనే పరిష్కారం జరుగుతుంది అన్న జేఏసీ పిలుపు మేరకు వచ్చి ఉద్యమించడం జరిగింది. నాకు అనిపించింది జేఏసీ ఇచ్చిన ప్రతి పిలుపుని గౌరవించడం జరిగింది మీరందరూ. మరి మేము కూడా మీ స్థాయికి తగినట్టు పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ స్థాయిలో జేఏసీ నాయకత్వం సంపూర్ణంగా పనిచేసింది. ప్రతి ఒక్క నాయకుడు పనిచేయడం చాలా ఆనందదాయకం. ఎవ్వరూ ఎటువంటి మోసపూరితమైన ఇబ్బందికి లేకుండా, మోసం చేయకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళకి అప్పచెప్పిన బాధ్యతలు వాళ్ళు నెరవేర్చినారు. చర్చలు జరగడం ప్రారంభమైంది. మొదటి దఫా చర్చలలో కొంత పురోగతి వచ్చింది. 13వ తారీఖు మనం ధర్నా తదనంతరం 14వ తేదీ డిస్కషన్స్కి వెళ్ళాం. 14వ తేదీ కూడా కొంతవరకు పురోగతి వచ్చి గౌరవ భారతదేశ ప్రధానమంత్రి వర్యులు వస్తున్నారు కాబట్టి గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారు, ఇంధన శాఖ కార్యదర్శి మరియు చీఫ్ సెక్రటరీ గారు అయినటువంటి గౌరవ విజయానంద్ గారు వాయిదా వేసుకోవాలని కోరడంతో పెద్దల మాట విని వాయిదా వేయడం కూడా జరిగింది. సరే, 2 రోజులు వాయిదా వేసాం. 17వ తారీఖున మళ్ళీ చర్చలు పునరుద్ధరణ చేసి మళ్ళీ చర్చించడం జరిగింది. 17వ తారీఖు అంటే నిన్న సాయంకాలం జరిగినటువంటి చర్చలలో భాగంగా కొన్ని సమస్యలు పరిష్కారమైనాయి. అయితే ప్రతి ఒక్కరూ కష్టపడి చేసినప్పటికీ అది ఏ యూనియన్ అయినా కానీ ఇందులో ఉన్నటువంటి జేఏసీలో ఉన్నటువంటి 25 సంఘాలు వారి శక్తి మేరకు వాళ్ళు పనిచేసినారు. కానీ బార్గెయిన్ చేయడంలో, యాజమాన్యాలతో బార్గెయిన్ చేయడంలో వెనుకబడ్డామన్నది మా అభిప్రాయం. ఎందుకంటే ఉవ్వెత్తున ఎగిసిన ఉద్యమాన్ని నాయకులు అందిపుచ్చుకొని తద్వారా వచ్చినటువంటి అవకాశంతో యాజమాన్యం పైన ఒత్తిడి చేసి మనకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అందుట్లో ఒక వ్యక్తిని మనం కించపరచాల్సిన పని లేదు. కానీ టోటల్గా జేఏసీ ఒత్తిడి చేసి సమస్యలను సాధించుకోవడంలో కొంచెం వెనకడుగు వేసింది అనేది నా అభిప్రాయం. ముఖ్యంగా రెగ్యులర్ ఎంప్లాయీస్ సమస్యలు ఎటు ఉంటాయి, ఏదో ఒక సందర్భంలో పరిష్కారం అవుతుంటాయి. అన్నిటికంటే అతి విలువైనది కాంట్రాక్ట్ కార్మికుల సమస్య. విలీనం చేస్తామని మాట ఇచ్చాం, లేదా ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే అన్నా ఇప్పిస్తామని మాట ఇచ్చాం, లేదంటే కనుక డైరెక్ట్ పేమెంట్ ఇప్పిస్తామని అన్న మాట ఇచ్చాం. ప్రతి నాయకుడు మాట ఇచ్చినాడు. ప్రతి వేదిక పైన, ప్రతి చోట, ప్రతి మీటింగ్లో, ప్రతి మీడియా ముందర కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఈ ఆశతోటి ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు ఈ దఫా నాకు ఒక మంచి అవకాశం వచ్చింది, నేను ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయి అన్న ఆనందంతో వచ్చి పార్టిసిపేట్ చేసి ఎంతో ఉత్సాహంగా చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ఆ బలమైన కోరిక నెరవేరలేదు. చిన్న చిన్న సమస్యలు పరిష్కారమైనాయి. రెగ్యులర్ ఎంప్లాయీస్కు కొన్ని సమస్యలు పరిష్కారమైనాయి, ఎనర్జీ అసిస్టెంట్లకు పరిష్కారమైనాయి. సమస్యలు పరిష్కారమైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏ సమస్య పరిష్కారమైనా ఒక కార్మికుడు లేదా ఉద్యోగికి వస్తుంది, అది ఆనందం. కానీ విద్యుత్ సంస్థల్లో అతి కష్టంగా, అతి క్లిష్టంగా, హీనాతిహీనంగా బతుకుతున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుడి సమస్య పరిష్కారం కానందుకు మేము చాలా బాధపడుతున్నాం. ఈ సమస్య పట్ల మరింత కఠినంగా అయినా వ్యవహరించి లేదా సమ్మెకి దిగి ఉంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన మొర ఆలకించి ఉండేవారనేది నా నమ్మకం. ఆ పని చేయలేకపోయామన్నదే నేను చాలా బాధపడుతున్నాను. ఏది ఏమైనా కానీ మెజారిటీ అభిప్రాయం మేరకు సమ్మె విరమణ చేశారు. 25 మంది సంఘాలు ఉంటే అందుట్లో 24 సంఘాలు ఏకతాటిగా సమ్మె వద్దని చెప్పడం, నేను ఒక్కని మాత్రమే సమ్మె చేయాలని చెప్పడం వల్ల ఆ ప్రతిపాదన వీగిపోయింది. మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కారం మరీ మరీ వినమ్రంగా తెలియజేసుకుంటున్నాను. కాంట్రాక్ట్ కార్మిక సోదరులారా, ఇందుట్లో మా శక్తికి మించి AITUC మేము పనిచేసాం. ప్రతి కాంట్రాక్టు కార్మికుని భవిష్యత్తు ఇవ్వాలని మేము శక్తికి మించి పనిచేసాం. కానీ ఈ దఫా పని మీ యొక్క సమస్య తీరలేదని నిరుత్సాహపడవద్దు. ఈ సమస్య పరిష్కారం అయినంత వరకు AITUC మీ వెన్నంటి ఉంటుంది. AITUC ఎంతటి ఉద్యమానికైనా పోరాటం చేస్తుంది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తరఫున బాలకాశి గారు మీ అండగా ఉండి ప్రతి క్షణం ఈ సమస్యలు పరిష్కరించాలని చూస్తూ ఉన్నారు. అది రెగ్యులర్ ఎంప్లాయీస్ తరఫున నేను మీ ప్రెసిడెంట్ అయినటువంటి రామలింగారెడ్డిని ప్రతి సమస్యను పరిష్కరించాలని చూస్తున్నాము. దయచేసి చెప్తున్నా, అర్థం చేసుకోండి. మీ సమస్యలు పరిష్కారం అయ్యేటంత వరకు మేము విశ్రమించం. ఏది ఏమైనా కాంట్రాక్ట్ కార్మికుల సమస్యను పరిష్కరించుకోవడానికి మరలా కలిసి వచ్చే సంఘాలతోటి మళ్ళీ ఉద్యమం చేస్తాం. అలా కాకపోతే మేమే కార్యాచరణ రూపొందించి 2 నెలల్లోగా ఈ సమస్య పరిష్కారం అయ్యేదానికి శాయశక్తుల పోరాటం చేయడానికి మేము మళ్ళీ ఒక కార్యాచరణ రూపొందిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఈ సమ్మెలో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ విప్లవాభి వందనాలు తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరి మద్దతు కోరుకుంటూ, ఏది ఏమైనా కానీ ఇప్పటి వరకు కొంతవరకు విజయం సాధించాము. మరలా విజయం సాధించడానికి మేము పోరాడతామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ రామలింగారెడ్డి, ఏపీ ఎలక్ట్రిసిటీ స్టాఫ్ and workers union AITUC అనుబంధ సంఘం రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. విప్లవం జిందాబాద్. జై హింద్.